Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం గత సంవత్సరంలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. ప్రపంచ దేశాలన్నీ ఆర్థికంగా ఆ మాంద్యంలో గుప్పిట్లో ఊపిరాడని పరిస్థితులు ఉన్నాయి. ఓవైపు అగ్రరాజ్యం అమెరికా, ఇంకా ప్రపంచ బిజినెస్ ని తన తక్కువ ధర ఉత్పత్తులతో శాసించే చైనా సైతం ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్నాయి. మరోవైపు శ్రీలంక, పాకిస్తాన్ తదితర పొరుగు దేశాల్లో నిత్యావసర ధరలు పెరిగిపోయి ప్రజలు కడుపు నిండా తినలేని దారుణమైన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో కరోనా దెబ్బ నుంచి కోలుకున్న భారత్ ఎకానమీని త్వరగా పుంజుకునేందుకు గత సంవత్సరం సమర్థవంతంగా బడ్జెట్ రూపొందించిన నిర్మలా సీతారామన్ బృందం పైనే అందరి కళ్ళు ఉన్నాయి. సో ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఆర్థిక అనిశ్చితి పరిస్థితుల్లో ద్రవ్యోల్బణానికి మూకుతాడు వేస్తూనే పురోభివృద్ధికి ఊతం ఇవ్వాల్సి ఉంది. అదే సమయంలో విదేశీ మదుపరుల విశ్వాసాన్ని కూడా చొరగొనాల్సి ఉంది. అన్ని విధాలుగా అనుకూలమైన బడ్జెట్ 2023-2024 రూపొందించి దేశాన్ని ముందుకు నడిపించిన ఆర్థిక మేధావుల గురించి ఒకసారి తెలుసుకుందామా? అయితే వాళ్ళలో అంటే ఇప్పటిదాకా బడ్జెట్ చాలా మంది ప్రవేశపెట్టారు. అంటే నిర్మలా సీతారామన్ కన్నా ముందు కూడా చాలా చాలా మంది కేంద్ర ఆర్థిక మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ప్రవేశపెట్టారు. సో బడ్జెట్ కంటే ముందు దాని వెనక చాలా ఒక మినీ యుద్ధం జరుగుతుంది. సో దాని వెనకాల చాలా మంది ఉంటారు. ఏ రంగానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, ఏ రంగానికి తక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. ఎందుకంటే గడిచిన దాదాపు 10 ఏళ్లుగా ఉద్యోగస్తులు నడ్డి విరుస్తూనే ఉంది కేంద్రం. సో అంటే 50,000 కంటే ఎవరైతే తక్కువగా సంపాదిస్తుంటారో వాళ్ళ నడ్డి ఎప్పుడు విరుస్తూ ఉంది మోడీ సర్కార్. సో ఈసారి ఎలా ఉంటుందనే ఆసక్తిలో అంటే ఈ బడ్జెట్ ని తయారు చేసే వాళ్ళ గురించి మనం క్రిస్ప్ అండ్ క్లియర్ గా తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే, ఫస్ట్ నిర్మలా సీతారామన్ తెలుసుకుందాం. సో కేంద్ర ఆర్థిక మంత్రిగా లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెట్టే బాధ్యత నిర్మలా సీతారామన్ నిర్వహిస్తారు. ఇప్పటికే ఆమె 5 సార్లు ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇంతకు ముందు ఆమె వాణిజ్య మంత్రిగా, రక్షణ మంత్రిగా కూడా పనిచేశారు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ నుంచి ఎకానమిక్స్ లో డిగ్రీ పూర్తి చేసిన నిర్మలా సీతారామన్ కు ఆర్థిక లోటుపాట్లపై మంచి పట్టుంది. రుణభారం, ద్రవ్య లోటును తగ్గించడంపై నిర్మల ప్రత్యేక దృష్టి సారిస్తారు. అందుకే కొత్త మంత్రివర్గం వచ్చినా సరే నిర్మలా సీతారామన్ కి చోటిచ్చాడు మోడీ. నెక్స్ట్ హీరో ఎవరంటే టివి సోమనాథన్. సో వీళ్ళంతా ఎవరంటే బడ్జెట్ ని రూపొందించడానికి వీళ్ళంతా ఒక రియల్ హీరోస్ అని చెప్పుకోవచ్చు. తమిళనాడు క్యాడర్ చెందిన 1987 బ్యాచ్ ఐఏఎస్ అధికారి అయిన టివి సోమనాథన్ ప్రస్తుతం ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఆర్థిక శాఖ అధికారుల్లో సోమనాథన్ ప్రముఖుడు అని చెప్పుకోవచ్చు. ఆర్థిక శాస్త్రంలో ఆయన డాక్టరేట్ కూడా పొందారు. ఇంతకు ముందు కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి కూడా పనిచేసిన అనుభవం ఆయనకు ఉంది. సో ప్రధానమంత్రి కార్యాలయంలోనూ 2015 నుంచి 17 వరకు మధ్య పనిచేశారు. ఆర్థిక వ్యవహారాలు, ప్రభుత్వ విధానాలపై 80కి పైగా పేపర్లు సమర్పించారు. Chartered accountant, cost accounting and company సెక్రటరీగా విశేష అనుభవం ఉంది. సోమనాథన్ నేతృత్వంలోని మూలధన వ్యయాన్ని ఆర్థిక శాఖ ఎన్నో రెట్లు పెంచగలిగింది. సో సెకండ్ హీరో అంటే అజయ్ సేత్. అజయ్ సేత్ ఆర్థిక వ్యవహారాల విభాగం ఇన్ఛార్జ్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు ప్రజెంట్. కర్ణాటక క్యాడర్ 1987 బ్యాచ్ ఐఏఎస్ అధికారి. మృదు స్వభావమైన అజయ్ సేత్ మెకానికల్ ఇంజనీర్ చదివారు. అయితే మేనేజ్మెంట్ లో పోస్ట్ గ్రాడ్యుయేట్ కూడా చేశారు ఆయన. బడ్జెట్ తయారీలో కీలక పాత్ర ఆయనదే. బడ్జెట్ అంచనాలను వివిధ శాఖల నుంచి స్వీకరించి వాటిని అందుబాటులో ఉండే నిధులతో పోల్చి తుది రూపు ఇచ్చే బడ్జెట్ విభాగానికి ఆయన నేతృత్వం వహిస్తారు. సో ఫైనల్ కూర్పు ఏదైతే ఉంటుందో అది అజయ్ సేత్ నుంచి వస్తుందన్నమాట. So second hero Sanjay Malhotra. ఈయన రెవెన్యూ సెక్రటరీ హోదాలో పనిచేస్తున్న రాజస్థాన్ క్యాడర్ 1990 బ్యాచ్ చెందిన ఐఏఎస్ అధికారి అయితే సంజయ్ మల్హోత్రా. ఆయన ఇంతకు ముందు ఆర్థిక సేవల విభాగంలో పనిచేసేవారు. అక్కడి నుంచి 2023 రెవెన్యూకి బదిలీ అయ్యారు. గతంలో REC chairman and managing director కూడా అనుభవం ఉంది. మూడో హీరో ఎవరంటే తుహిన్ కాంత పాండే. ఈయన investment and public asset management కార్యదర్శిగా పనిచేస్తున్న తుహిన్ కాంత పాండే ఒడిస్సా క్యాడర్ 1987 బ్యాచ్ ఐఏఎస్ అధికారి. భారీ నష్టాలు ఉన్న ప్రభుత్వ విమానయాన సంస్థ ఎయిర్ ఇండియా ప్రైవేటీకరణలో కీలక పాత్ర పోషించింది ఈయన. So next hero V Anantha Nageswaran. ప్రధాన ఆర్థిక సలహాదారుగా 2022 బడ్జెట్ సమర్పణలకు కొద్ది రోజుల ముందు అనంత నాగేశ్వరన్ నియమితులయ్యారు. ఆర్థిక సర్వే నివేదికతో పాటు బడ్జెట్ 2023 రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు ఆయన. సో అహ్మదాబాద్ ఐఐఎం నుంచి ఎంబీఏ పూర్తి చేశారు. యూనివర్సిటీ ఆఫ్ మాస్ట్రిక్ట్ నుంచి ఆయన ఫినాన్స్ లో పిహెచ్డి కంప్లీట్ చేశారు. కార్పొరేట్ రంగంలో 17 ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉంది ఆయనకి. So next hero Vivek Joshi. ఆర్థిక సేవల విభాగం సెక్రటరీగా వివేక్ జోషి బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఆయన అంతకు ముందు గురుగ్రామ్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ సిఇఓగా, హోంశాఖలో రిజిస్ట్రార్ అండ్ సెన్సస్ కమిషనర్ గా సేవలు అందించారు. నార్త్ బ్లాక్ లో ప్రభుత్వ వ్యయ విభాగం సెక్రటరీగా 2014 నుంచి 17 మధ్య పనిచేసిన అనుభవం కూడా ఈయనకుంది. సో 1989 బ్యాచ్ ఐఏఎస్, హర్యానా క్యాడర్ అధికారి, పిహెచ్డి పట్టా కూడా పుచ్చుకున్నారు ఆయన. రూర్కీ ఐఐటి నుంచి మెకానికల్ ఇంజనీరింగ్ కూడా చదివారు ఆయన. సో ఇది వీళ్ళ ఈ నలుగురు హీరోల ఒక రకంగా చెప్పాలంటే మొత్తం బయోగ్రఫీ. సో వాళ్ళు నిజంగా ఈ బడ్జెట్ వెనక ఎంతో శ్రమ పెడతారు. బడ్జెట్ ఫైనల్ చేయడానికి వాళ్ళు నానా కష్టాలు నానా తిప్పలు పడతారు. సో ఫైనల్ గా ఏం చెప్తున్నానంటే ఈసారి కూడా కాకి లెక్కలు కాకుండా కరెక్ట్ లెక్కలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.